ఇవాళ ఎపిసోడ్లో అయితే అప్పు కళ్యాణ్ అయితే దుగ్గిరాల వాళ్ళ ఇంటికి అయితే వస్తారనమాట. అప్పు అయితే పోలీస్ డ్రెస్లో వచ్చేసి అక్క అని చెప్పేసి గుమ్మం దగ్గరే నిలబడి కావ్యని పిలవగానే ఇక కావ్య అయితే పరుగున వచ్చి అప్పు అని చెప్పేసి కావ్యని అయితే హగ్ చేసుకుంటుంది అనమాట. అలా ఇద్దరు ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అప్పుడే రుద్రాణి వాళ్ళిద్దరిని చూసి ఏంటి దసరా విషయం అని చెప్పేసి ఇక సెటర్లు వేయటం అయితే మొదలు పెడుతుంది అనమాట. అప్పుడే కళ్యాణ్ కూడా లోపలికైతే వస్తాడనమాట. ఇక వెంటనే రుద్రాణి మాటలకైతే అలాంటి వేషాలు వేయడం మీకు అలవాటేమో, నా చెల్లెలికి కాదు, తను నిజంగానే పోలీస్ ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఈ ఊరికి ఎస్ఐగా పోస్టింగ్ తీసుకుందని చెప్పేసి కావ్య అయితే చెప్తుందనమాట. ఇక వెంటనే రుద్రాణి అయితే కోపంగా, హో చాలా సంతోషం, మరి పోలీసు గారు ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు, కొంపదీసి నిన్నే నీ మొగుడిని అవమానించినందుకు మీ అత్తకు వార్నింగ్ ఇవ్వడానికి రప్పించావా, లేక అరెస్ట్ చేయడానికి వచ్చావా, లేదంటే మీ పెళ్ళికి వ్యతిరేకంగా ఉండి ఇష్టం వచ్చినట్లు మాటలన్నా మీ అత్తకు ఇక మీదట అవన్నీ మార్చుకోమని చెప్పడానికి వచ్చావా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట రుద్రాణి. అప్పుడే కళ్యాణ్ అయితే లోపలికి వచ్చి, ఎందుకత్తా మీ మనసులో మాటల్ని మా మాటలుగా ఎందుకు చెప్పాలనుకుంటున్నారు, నా భార్య పోలీస్ అయిందని ఇంటి పెద్దలకు చెప్పి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుందని చెప్పేసి ఇక్కడికి వచ్చా అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడనమాట. పెద్దమ్మ అని చెప్పేసి అపర్ణాదేవిని అయితే పిలుస్తాడు. ఇక వెంటనే అపర్ణాదేవి, ముందు ఇంటి పెద్ద మీ నాన్నమ్మ, ఆమె దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక మీ అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకోండి అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక ఇందిరాదేవి కాళ్ళ మీద పడతారు. ఇంకిద్దరు కోరుకున్నది సాధించారు కాబట్టి పిల్లల పాపలతో చక్కగా ఉండండి అని చెప్పేసి ఆశీర్వదిస్తుందనమాట ఇందిరాదేవి. ఇక ఆ తర్వాత అపర్ణాదేవి, రే కళ్యాణ్ మీ అమ్మా నాన్నల ఆశీర్వాదం తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి అంటది. ఇక వెంటనే కళ్యాణ్, నా భార్యతో కలిసి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడానికి అమ్మకి ఇష్టం ఉందో లేదో తెలుసుకోవాలి కదా పెద్దమ్మ అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే ధాన్యలక్ష్మి, నా ఇష్టాలను గౌరవించేవాడివి అయితే అసలు ఇంట్లోంచి వెళ్ళేవాడివే కాదు, ఈ పెళ్లి చేసుకునేవాడివే కాదు. తల్లిగా నువ్వు ఎన్ని తప్పులు చేసినా బాగుండాలని కోరుకుంటాను, కానీ శత్రువులా చూసి దూరం పెట్టలేను కదరా, ఏమండి రండి అని చెప్పేసి ఇంకా ప్రకాశాన్ని కూడా పిలిచి పైకి లేస్తుంది అనమాట. ఇక వెంటనే కళ్యాణ్ అయితే వాళ్ళ అమ్మ ధాన్యలక్ష్మిని అయితే హత్తుకుంటాడనమాట. ఇక ధాన్యం కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇంకా ఎంతలో ప్రకాశం అయితే, అమ్మ అప్పు త్వరగా రా, మీ అత్తయ్య మనసు మారకముందే ఆశీర్వాదం తీసుకొని చెప్పేసి అంటాడనమాట. ఇంకా అప్పు కూడా దగ్గరకు వచ్చి నిలబడుతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే అప్పును కోపంగానే చూస్తూ ఉంటూ ఉందన్నమాట. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కలిసి ధాన్యలక్ష్మి ప్రకాశం వాళ్ళ ఆశీర్వాదాలు అయితే తీసుకుంటారనమాట. ఇక అపర్ణాదేవి చాలా సంతోషంగా, ఇక ఈ సంతోషాలు ఇలా ఉండాలంటే మీరు ఎక్కడే ఉండిపోండి కళ్యాణ్, ఎలాగో నువ్వు అనుకున్నట్టు నీ భార్యను గొప్ప స్థాయికి తీసుకొచ్చావు కదని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక వెంటనే రుద్రాణి, అప్పుడే రాడనుకుంటాను వదిన, కళ్యాణ్ అందుకు ఒప్పుకోడు, ఇంకా కళ్యాణ్ అనుకున్న స్థాయికి రాలేదు కదా, మళ్ళీ ఏ అవమానాలు వస్తాయనని ఆగిపోతాడు, ఏమంటావు కళ్యాణ్ అని చెప్పేసి కావాలని కళ్యాణ్తో అంటదనమాట.
ఇక వెంటనే కళ్యాణ్ నవ్వి, విన్నావుగా పెద్దమ్మ, అమ్మతో పాటు ఇంకా కొందరు మమ్మల్ని మనస్ఫూర్తిగా అంగీకరించలేకపోతున్నారు. ఆ రోజు వచ్చినప్పుడు ఇక్కడే ఉండిపోతానని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే రుద్రాణి మూతి మూడు వంకర్లు అయితే తిప్పుకుంటుందనమాట. నేను అనుకున్నది కనిపెట్టేశాడే, మామూలుడు కాదని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఇందిరాదేవి, సర్లేరా ఇప్పుడు అవన్నీ ఎందుకు, రేపు స్వప్న కూతురికి బారసాలు చేయాలని అనుకుంటున్నాను, మీరిద్దరు కలిసి ఇక్కడే ఉండి మీ అన్నయ్య వదినతో కలిసి బారసాలు జరిపించాలని చెప్పేసి అంటదనమాట. అప్పు అయితే కొంచెం ఇబ్బంది పడుతూ నవ్వుతుంటే వెంటనే కావ్య, కాదని ఎలా అనగలరు అమ్మమ్మ గారు, తప్పకుండా జరిపిస్తారు అని చెప్పేసి వాళ్ళ తరపున ఈవిడే ఓకే అయితే చెప్పిస్తుందనమాట. ఇక అప్పు కళ్యాణ్ అయితే ఇంకా రాత్రికి అక్కడే ఉంటారు. బారసాల కోసం అని చెప్పేసి పూలైతే మాలలు కడుతూ అక్క చెల్లెలు హ్యాపీగా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. చిన్నప్పటి స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే స్వప్న కూతురు నిద్రలేచి బాగా ఏడుస్తుందనమాట. ఇక మన కళావతి అయితే పాపను ఎత్తుకొని జోకొట్టి నిద్రపుచ్చాలని చెప్పి చూస్తుంది. ఇటు ఇవ్వే, నీకు చేత కాదు కదా, నీకు పిల్లల్ని ఆడించడం నిద్రపుచ్చడం ఏమొచ్చు అని చెప్పేసి స్వప్న అయితే అంటదనమాట. ఇక వెంటనే కావ్య, పిల్లల్ని నిద్రపుచ్చాలంటే తల్లే కావాల్సిన అవసరం లేదక్క, తల్లి మనసు ఉంటే చాలు అని చెప్పేసి జోజో లాలి అని చెప్పేసి పాట పాడుతుందనమాట. అలా జోలపాట పాడి ఇక పాపనైతే నిద్రపుచ్చుతుందనమాట. ఇక అప్పు స్వప్న ఇద్దరు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇక తర్వాత సీన్లో ఈ ముగ్గురిని చూసి ఇందిరాదేవి అయితే అపర్ణాదేవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకప్పుడు రాజు పుట్టిన రోజుల్లో ఇంతే ప్రేమగా ఉండేది మన కుటుంబం. ఆస్తులు పెరిగాక మనశ్శాంతి కరువైంది. మళ్ళీ ఇంతే ప్రేమాలయంగా మన ఇల్లు మారాలంటే ఈ ముగ్గురు చెల్లెళ్ళే చేయాలత్తయ్య, తప్పకుండా వీళ్ళు ఈ కుటుంబాన్ని సంతోషంగా మారుస్తారు, చూస్తూ ఉండండి అని చెప్పేసి అపర్ణాదేవి వాళ్ళ అత్త ఇందిరాదేవితో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇందిరాదేవి కూడా వాళ్ళ ముగ్గురిని చూసి, అక్క చెల్లెల ముగ్గురిని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి మాత్రం తన ఆస్తి గోల తనదే అనమాట. ఇక భర్త ప్రకాశం దగ్గరికి వెళ్ళి, వాడు మళ్ళీ వెళ్ళిపోతాను అంటున్నాడు, వెళ్ళకుండా ఆపండి, వాడికి ఇంట్లో జరుగుతున్న అన్యాయం గురించి అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ప్రకాశం మాత్రం వాడితో నేను మాట్లాడతానులే అని చెప్పేసి అంటాడు. ఇంకా ధాన్యలక్ష్మి అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.